Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్. Vijay Vihari channel ద్వారా ఎప్పటికప్పుడు అందరికీ ఉపయోగపడే వీడియోలు తీస్తుంటాడు మీ విజయ్. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క షాపు గుత్తిపట్టణంలోని అమృత్ థియేటర్ వద్ద ఉన్న నవ్య 99 స్టోరు. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా వీళ్ళు చాలా అద్భుతంగా చిన్న మండపాలకు, పెద్ద మండపాలకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఈ షాప్లో అందుబాటులో ఉంచారు, అతి తక్కువ ధరలో. ఎందుకంటే ఈ ప్రాంతవాసులు గుంతకల్లు, అనంతపురము, ఎక్కడికెక్కడికో బళ్ళారికి వెళ్ళి తెచ్చుకుంటుంటారు. కానీ ఈ సంవత్సరం ఓపెన్ అయిన ఈ యొక్క షాప్లో మీకు అన్ని విధాలా దొరుకుతాయి. చూడండి, నవ్య 99 షాప్ ఓనర్ చిరంజీవి మీకు అన్ని చూపిస్తున్నాడు. మండపానికి కావాల్సిన ఐటమ్స్, అలాగే వినాయక చవితికి ఏవేవి వాడతారు అవన్నీ చూడండి. బ్యాక్గ్రౌండ్లో ఎలా పెట్టుకోవచ్చు అన్ని ఐటమ్స్ మీకు చిరు చూపిస్తున్నాడు. చూడండి, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ చిన్న మండపాలకు, పెద్ద మండపాలకు పనికి వచ్చే విధంగా మీకు అద్భుతంగా ఈ షాపులో చూడండి. కింద ఒక చేపలు, అలాగే జిబ్బాలు, డివోషనల్గా ఆధ్యాత్మికంగా, అలాగా పంచ, ఇంకా చూడండి ఇంకా అద్భుతంగా కండువాలు అన్నీ చూపిస్తున్నాడు. అలాగే జెండాలు చూడండి అద్భుతంగా. ఇంకా ఇక్కడ మీకు డెకరేషన్ ఐటమ్స్ కూడా చిరంజీవి చూపిస్తున్నాడు. చూడండి, అద్భుతంగా అన్ని రకాల డెకరేషన్స్ ఉన్నాయి. మీకు అందుబాటు ధరలో ఇక్కడ దొరికే ఛాన్స్ ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీకు గుత్తి ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు కూడా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. మీరు చూడండి, అద్భుతంగా విద్యుత్ దీపాలతో చిన్న చిన్న మండపాలకు, పెద్ద పెద్ద మండపాలకు కావాల్సిన విద్యుత్ డెకరేషన్స్ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాడు చిరంజీవి. మీరు సందర్శించండి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళి వినాయక చవితి అద్భుతంగా చేసుకొని మీ ప్రాంతంలో కూడా వినాయక చవితి బాగా చేస్తున్నారు అని చెప్పి మీరు కూడా ఒక మంచి పేరు తెచ్చుకోండి. ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ vijay vihari ద్వారా మీకు విజయ్ భాస్కర్ చూపిస్తుంటాడు. చూడండి, అద్భుతంగా అన్ని ఐటమ్స్ మీకు కావాల్సిన వినాయక చవితికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అన్నీ మీకు ఇక్కడ లభిస్తాయి. vijay vihari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఆదరించండి. మీ విజయ్ ఎప్పటికప్పుడు అందరికీ ఉపయోగపడే ఇలాంటి వీడియోలు తీస్తుంటాడు. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని సందర్భంగా విజయ్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. Thank you.